హాయ్ వ్యూవర్స్, నమస్తే. ఇక వచ్చే నాలుగు రోజులు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం ఎలా ఉండబోతుందో చూద్దాం. తెలంగాణ విషయానికి వస్తే అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర తూర్పు జిల్లాల్లో ముసురుతో కూడిన విస్తారమైన వర్షాలు కురుస్తాయని అధికారులు అంటున్నారు. హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో పగటిపూట చిరుజల్లులు కురిసే అవకాశం ఉంది. అలాగే మబ్బులు పట్టి కూడా ఉంటాయి. సాయంత్రం రాత్రి వేళల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. రేపు రేపు కూడా రాష్ట్రంలో చాలా చోట్ల తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కొనసాగుతాయని అంటున్నారు. అక్కడక్కడ భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్లో తేలికపాటి వర్షాలు కురవచ్చు. పగటిపూట ఉష్ణోగ్రతలు ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ వరకు నమోదయ్యే అవకాశం ఉంది. ఎల్లుండి కూడా తెలంగాణలో కొన్ని చోట్ల తేలికపాటి నుండి వర్షాలు తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉంది. మరి కొన్ని చోట్ల పొడి వాతావరణం కూడా ఉండే అవకాశం ఉంది. ఇంకా ఏపీ విషయానికి వస్తే ఈరోజు కోస్తా ఆంధ్ర రాయలసీమ ప్రాంతాల్లో అక్కడక్కడ ఉరుములతో కూడిన మెరుపులతో కూడిన తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా కోస్తా ప్రాంతంలో గాలులు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీసే అవకాశం ఉంది. రేపు రేపు కూడా తీర ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని అంటున్నారు. రాయలసీమలో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక విశాఖపట్నంలో వర్షాలు అలానే కొనసాగుతాయి. రేపు కూడా చాలా వరకు ఆకాశం మేఘావృతమై ఉంటుందని అంటున్నారు. కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉంది. మొత్తంగా ఇది తెలంగాణ ఆంధ్రలో రాబోయే రెండు రోజుల్లో వాతావరణ అప్డేట్. మరో అప్డేట్తో రేపు కలుద్దాం. బాయ్.